రాష్ట్రంలో ఉండేటువంటి రేవంత్ కాంగ్రెస్ సర్కారు ఈ ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి విషయంలోనే ఎక్కువగా పనిచేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ద్వారా గోదావరి జలాలను కృష్ణా బేసిన్ ద్వారా పెన్నా బేసిన్కు తరలించకపోయేటువంటి ఒక దుర్మార్గపు ప్రయత్నానికి మౌన సాక్షిగా ఉంటున్నట్లు కనిపిస్తోంది. మాజీ మంత్రి హరీష్ రావు గారు power point power point presentation ఇచ్చిన తర్వాతనే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసినటువంటి విషయం మనం గమనించాలి. తప్పని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఒక అఖిలపక్ష సమావేశం పేరు మీద సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో కూడా ఒకవైపు మేము రాజకీయాలు మాట్లాడమని అనుకుంటూనే రాజకీయాలు మాట్లాడడం, అధికారుల సమక్షంలోనే రాజకీయాలు మాట్లాడడం, ఎద్దేవా చేయడం, కేసీఆర్ను అవహేళన చేసి మాట్లాడడం, ఇవన్నీ చేసినటువంటి మీదటనే మరి మా పార్టీ ఎంపీ సమావేశానికి హాజరైనటువంటి ఎంపీ వద్దిరాజు గారు హేళన చేసిండ్రు, ఆయనను అవమానించిండ్రు. ముఖ్యమంత్రి గారు చాలా తేలిక చేసి మాట్లాడడం, ఆయన్ని బీజేపీ తరఫున హాజరైనటువంటి ఇద్దరు ఎంపీలను పెద్ద పొగిడి వాళ్ళనేదో, అదే బీజేపీ తెలంగాణకి ఏదో గొప్పగా ఇచ్చినట్లు, వాళ్ళ వల్ల తెలంగాణకి ఏదో ప్రయోజనం కలిగినట్లు, గొప్ప గొప్పగా ప్రాజెక్టులు సాధించి పెట్టినట్లు, లేకుంటే ఇక్కడ ఉండే ప్రాజెక్టులకు లేకుంటే ప్రత్యేక ప్యాకేజీలు ఇచ్చినట్లు వాళ్ళనేమో నెత్తినెత్తుకొని తెలంగాణ ఎంపీని మాత్రం అవమానిస్తారు. ఎందుకు? ఆయన బలహీన వర్గాలకు సంబంధించిన మనిషి అని. ఇంత తేలిక భావమా ముఖ్యమంత్రికి? సమావేశాలలో మాట్లాడినప్పుడు అది అపెక్స్ కౌన్సిల్ కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, రెండు ప్రభుత్వాల మధ్యలో కానీ, కేంద్రం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో కానీ చర్చలు జరిగినప్పుడు, అధికారుల మధ్యలో కానీ, లేకుంటే ప్రభుత్వాల మధ్యలో కానీ చర్చలు జరిగినప్పుడు సహజంగానే ఆ చర్చలు మినిట్స్ రికార్డ్ చేస్తారు. చర్చల యొక్క మినిట్స్ వేరు, ఒప్పందాలు వేరు. ఈ కనీసమైన పరిజ్ఞానం ఉండాలి రాష్ట్రాన్ని ఏలేటువంటి వాళ్ళకు. కేసీఆర్ గారు ప్రస్తావించినటువంటి అంశం ఒప్పందం కింద జమకట్టి మాట్లాడతారా మీరు? అర్థం పర్థం ఉండాలి కదా, కనీస పరిజ్ఞానం ఉండే మాట్లాడాలి కదా. ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడినప్పుడు వారి మాటల్లో కానీ, భావనలో కానీ, బాడీ లాంగ్వేజ్లో కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తలపెట్టినటువంటి తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉండేటువంటి ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, గోదావరి నీళ్లను పెన్నా బేసిన్ తరలించకపోయేటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, దీన్ని మేము ఎట్టి పరిస్థితులలో ఆపి తీరుతామనేటువంటి మాట కానీ, ఆ సంజ్ఞ కానీ, ఆ గెస్చర్ కానీ మీ వైపు నుంచి ఈ సమంతా లేదు. అది మనం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నది. నీవు ఎంతసేపు మాట్లాడినా మళ్ళా కేసీఆర్ మీద, పోయిన ప్రభుత్వం మీద అదే మాట్లాడుతున్నావు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఈ తలంపును అడ్డుకునేదానికి నువ్వేం చేస్తావనే మాట ఎక్కడ మాట్లాడినా? నేను ఆపి తీరుతా అనేటువంటి మాట ఎందుకు వస్తలేదు నీ నోటి నుంచి? మీరు చేయాల్సిన పని ఏంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంది? సింహభాగం పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఆయంత ఎంత మిగిలిందో అది దబ్బున కంప్లీట్ చేసి ప్రజలకు ఫలితం ఇవ్వాలి. అర్జెంటుగా దీన్ని దీనికి సంబంధించిన నీటి కేటాయింపుల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేయాలి తెలంగాణ ప్రభుత్వం. నీటి కేటాయింపు లేని కారణంగా డిపిఆర్ను వాపసు పంపించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మీరు కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సిందేంది? పాలమూరుకు న్యాయం జరగాలంటే ఆ మిగిలినటువంటిది కంప్లీట్ చేసి మేము నీళ్ళు ఇచ్చుకునేది ఉంది, దబ్బున మా పని కంప్లీట్ చేయండి అని డిమాండ్ చేయాలి నీటి కేటాయింపుల విషయంలో. ఈ డిమాండ్ చేయట్లేదు, ఈ విధి కోరట్లేదు. అందుకే నేను మొదట్లో చెప్పింది, తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటుంటే మౌనంగా చూస్తూ కూర్చోవడంలోనే వీళ్ళకి ఆనందం ఎక్కువ ఉంది. కేసీఆర్ను తిట్టి, హరీష్ రావును తిట్టి, మురికి మాటలు లేకి భాషలో మాట్లాడి, అది రేవంత్ రెడ్డికి అందంగా అనిపించవచ్చు ఆ భాష, కానీ ముఖ్యమంత్రి స్థాయికి ముఖ్యమంత్రి స్థానానికి అందంగా అనిపించదు. వంద సార్లు చెప్పినా మళ్ళీ మీరు అదే మాట్లాడుతున్నారు. తీసేసి మాట్లాడి, ఎత్తేసి మాట్లాడి, అవహేళన చేసి మాట్లాడి, అవతల చిన్నగా చేసి మాట్లాడి, బూతులు మాట్లాడితే అవతల చిన్నగా గారు. మాట్లాడినటువంటి వాళ్ళు వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది, దర్పణం పడుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి.